నమస్తే, praja chaithanyam న్యూస్ కి స్వాగతం. పవన్ కళ్యాణ్ కి వణుకు పుట్టేలా allu arjun ఫ్యాన్స్ కీలక నిర్ణయం. allu arjun వర్సెస్ pawan kalyan వీరిద్దరి మధ్య వివాదం రోజు రోజుకి మరింత దారుణంగా ముదిరిపోతుంది. ఇంకా వీరిద్దరి కుటుంబ సభ్యులలో ఎవరో ఒకరు ముందుకు వచ్చి ఒక స్పష్టత ఇచ్చి ఇది ఇక్కడితో ముగిస్తే రెండు కుటుంబాల వారికి, అభిమానులకి బాగుంటుంది. ఇరు వర్గాల అభిమానులు పోటాపోటీగా ఒకరినొకరు దూషించుకుంటూ సోషల్ మీడియాలో చెలరేగిపోతున్నారు. జనసేన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ allu arjun ఏమైనా గొప్ప వ్యక్తా? అతనికి అభిమానులు ఉన్నారా? అతనికి ఉన్నదంతా మెగా అభిమానులే. ఆయన ఏదో భ్రమలో ఉన్నారని జాగ్రత్తగా మాట్లాడాలని ఆయనకున్న అభిమానులు షామియానా కంపెనీ లాంటి వాళ్ళని తీవ్రంగా విమర్శించడంతో ఈ వివాదం తారస్థాయికి చేరుకుందని చెప్పొచ్చు. allu arjun అభిమానులంతా రంగంలోకి దిగి మా అభిమాని హీరోని ఇన్ని మాటలు అంటారా, అభిమానులు ఎవరూ లేరని అంటారా అని సోషల్ మీడియాలో బొలిశెట్టి గారిని తీవ్రంగా విమర్శిస్తున్నారు. అలాగే ఆయన టీడీపీలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారిని దొంగబ్బాయి అని సంబోధించిన వీడియో క్లిప్ ని వైరల్ చేస్తున్నారు allu arjun అభిమానులు. అలాగే ప్రస్తుతం జనసేనలో ఉన్న నాయకులు ఏ సమయంలో పవన్ కళ్యాణ్ గారిని ఎలా విమర్శించారో అనేది కూడా వీడియో క్లిప్లతో సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. మీరంతా ఇలాంటి వాళ్ళు, మీరు జాగ్రత్తగా ఉండండి, మా జోలికి రావద్దంటూ తెగ ఆవేశపడిపోతున్నారు allu arjun అభిమానులు. ఇలాగే ఇటు పవన్ అభిమానులు కూడా మేము ఏమి తక్కువ కాదంటూ వీళ్ళు కూడా allu arjun పైన అలాగే అతని అభిమానుల పైన తీవ్ర విమర్శలు చేస్తున్నారు. జనసేన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ ప్రాతినిధ్యం వహిస్తున్న తాడేపల్లిగూడెంలోని ఒక పెద్ద ర్యాలీ నిర్వహించి allu arjun కి ఒక ఆర్మీ ఉంది, చాలా మంది అభిమానులు ఉన్నారని నిరూపించాలి అనుకుంటున్నారు allu arjun అభిమానులు. allu arjun కనుక ర్యాలీకి ఓకే అంటే వెంటనే ర్యాలీ చేయడానికి allu arjun అభిమానులు సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఒకవేళ allu arjun కనుక ఇది చాలా పెద్ద వివాదానికి దారితీస్తుందని ర్యాలీ వద్దు అంటే అభిమానులు ఆగిపోయే అవకాశం ఉంది. కానీ మొత్తానికైతే allu arjun అభిమానులంతా కలిసి ఆయనకు ర్యాలీ జరిపిస్తామని ఒక ప్రపోజల్ అయితే పెట్టినట్లు తెలుస్తోంది.